నమస్తే, Chandrika astro numerology channel. ఈరోజు మనము సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో పదహారవ తేదీన జన్మించిన వారి గురించి తెలుసుకుందాం. ఈ పదహారవ నంబర్లో జన్మించిన వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వారి జీవన విధానం, వీళ్ళు ఏ ఏ రంగాల్లో రాణిస్తారు, ఏ రంగులు కలిసి వస్తాయి, వీరి ఆరోగ్య పరిస్థితి, వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి అనే సూర్య సంఖ్య, ఆరు అనే శుక్ర సంఖ్య, ఏడు అనే కేతు సంఖ్య. ఇది ఒకటి ప్లస్ ఆరు is equal to ఏడు. ఒకటి సూర్య సంఖ్య, ఆరు శుక్ర సంఖ్య, ఏడు కేతు సంఖ్య. కాంబినేషన్లో ఉన్న కేతు సంఖ్య. అసలు సూర్యుడికి సూర్యుడికి శుక్రుడికి అస్సలు పడదనమాట. ఈ రెండు రెండు కూడా పరస్పర శత్రు సంఖ్యలు. వీరు ముఖ్యంగా మ్యారేజ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీరి వైవాహిక జీవితం అంత బాగుండదు. వీరు ఎక్కువ భక్తి మార్గంలో ఉంటారు. భక్తి మార్గంలో తప్ప రొటీన్ జీవితంలో ఇబ్బందులు పడతారు. ఈ సంఖ్యలో పుట్టినవారు తమకు తమకు తోచిందే వేదం అనే ధోరణిలో ఉంటారు. ఇతరుల మాట లక్ష్య పెట్టరు, స్వార్థంగా ఉంటారు. వీరు దైవానికి సంబంధించిన వారు. వీరి వాక్శుద్ధి ఉంటుంది వీరికి. వీళ్ళ మం మంచిగా వాళ్ళతో వీళ్ళు కానీ మంచిగా ఒక మాట, పాజిటివ్గా ఒక మాట అంటే అది పాజిటివ్గానే జరుగుద్ది. జాతకాలు చెప్పేవాళ్ళు, న్యూమరాలజీ చెప్పేవాళ్ళు, ప్రశ్నలు చెప్పేవాళ్ళు, సోది చెప్పేవాళ్ళు, వాళ్ళంతా ఎక్కువ మంది ఏడో నంబర్లో ఉన్నవాళ్ళే ఉంటారు. వారికి వాక్శుద్ధి ఉండడం వల్ల అందుకని ఇట్లాంటివన్నీ చెప్పగలరు. వీళ్ళల్లో డాక్టర్లు కూడా ఉంటారు. ఆడవాళ్ళైతే మంచి డాక్టర్గా పేరు తెచ్చుకుంటారు. వీళ్ళు బిజినెస్లో రాణిస్తారు. కానీ వీళ్ళు కార్లు బిజినెస్ అయితే నష్టాలు వస్తాయి. అదే వాటర్ రిలేటివ్ వాటర్ రిలేటెడ్ బిజినెస్లు అయితే మంచిది. డైరీ ఫార్మ్స్, మెడికల్ షాపులు బాగుంటాయి. ఈ పదహారులో వాళ్ళు ఫ్యామిలీ లైఫ్ అంత బాగుండదనే చెప్పాలి. వీళ్ళు ఎంత ఎంత పేద వారింట పుట్టినా వారు ఉన్నత స్థితికి ఎదుగుతారు. వీళ్ళ మాటలు చాలా లోతుగా ఉంటాయి. అర్థం చేసుకోవాలంటే కష్టం అన్నమాట వీళ్ళని. వీళ్ళు ఏకాంతం ఏకాంతంగా ఉండేటందుకు ఇష్టపడతారు. మంచి జ్ఞానం ఉంటుంది. వీళ్ళు తెలివి మంచి తెలివిగా ఉంటారు, జ్ఞానం ఉంటుంది. జ్ఞానానికి తెలివికి చాలా తేడా అన్నమాట. వీళ్ళు మిన్ను వచ్చి మీద పడినా చలించరు. ఏదైనా వచ్చి పైన పడుతున్నా ఏమి తమకరు అనమాట. వీళ్ళు అట్లా ఉంటారు. వీరి లైఫ్ పార్ట్నర్కి ఆస్తులు వీళ్ళు వీళ్ళ లైఫ్ పార్ట్నర్కి ఆస్తులు బాగా కలిసి వస్తాయి. వీళ్ళు ఈ భూమి మీదకి దిగిన ఇతర గ్రహ వాసులా ఉంటారు. అంటే ఇతర గ్రహం నుంచి ఈ గ్రహంలోకి వచ్చినట్టు ఉంటారు వీళ్ళు. ఇది కేతు సంఖ్య కదా. సున్నిత సునిశిత పరిశీలన, ఏ విషయం పనైనా దృష్టిని కేంద్రీకరించగలుగుతారు. వీళ్ళు సమాజంలో గౌరవప్రదమైన జీవితం గడపగలుగుతారు. వీరి చేతిలో సంజీవిని యోగం ఉంటుంది. అందుకనే డాక్టర్లుగా మంచి పేరు సంపాదిస్తారు అనేది. వీరు సాఫ్ట్వేర్ రంగంలో బాగా రాణిస్తారు. కమ్యూనికేషన్ జ్యోతిష్యులుగా, గురువులుగా, తాంత్రికవేత్తలుగా చాలా ప్రఖ్యాతి చెందుతారు. వీరికి జరగబోయే విషయాలు కలలో కనిపించినట్టు వీళ్ళకి జరగబోయే ముందుగానే కలల రూపంలో వీళ్ళకి తెలుస్తాయన్నమాట. వీరికి మంచి దాన గుణం ఉంటుంది. జాలి, దయ కలిగి ఉంటారు. వీరు సుని సునిశిత మనస్కులు. అంటే మంచి మనసే, సున్నితం అంటే స్మూత్గా ఉంటారు. మనసులో భావాలు బయటకు తెలియనివ్వరు. నటులు, గాయకులు, కళాకారులు ఈ జన్మంలో ఈ జన్మదినంలోను కలవారే. వీళ్ళు నలుపు రంగు, ఎరుపు రంగు అస్సలు ధరించకూడదు. వీళ్ళు బట్టలు ఆకుపచ్చ రంగు వీళ్ళకి అసలు కలిసి రాదు. నలుపు, ఎరుపు వీళ్ళకి కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ రంగు, పసుపు, నీలి రంగు, ఆరెంజ్, రోజా కలర్ ఇవి కలిసి వస్తాయి. వీరు సూర్య ఆరాధన చేసినట్లయితే మంచిది. పార్వతీ అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ఆరాధించినట్లయితే మంచిది. శుక్రవారం లక్ష్మీదేవిని, మంగళవారం దుర్గాదేవిని కొల్ పూజలు చేసుకున్నట్లయితే, వాళ్ళ కీర్తనలు అవి విన్నట్లయితే మంచిది. కేతుగ్రహం కేతుగ్రహంకి జపం చేయించడం కూడా మంచిదే. వీళ్ళకి సముద్ర వ్యాపారం మంచిది. సముద్రంలో వ్యాపారం కానీ, సముద్రంలో ఉద్యోగాలు కూడా, నేవీలో అట్లాంటి వాటిల్లో కూడా వీళ్ళకి కలిసి వస్తుంది అనమాట. వీళ్ళు దేనికి కూడా అలవాటు పడకూడదు. అంటే ఏ దా వాటికి అడిక్ట్ అయిపోతారనమాట వీళ్ళు. మత్తు మందు, స్త్రీ పురుషుల ఆకర్షణ ఇవన్నీ కూడా దూరంగా ఉండాలి. వీళ్ళు ఏదైనా అలవాటు చేసుకుంటే దానికి దానికి ఇంకా దూరంగా ఉండడం మహా కష్టం. అందుకనే వీరిని సరి అయిన దారిలో ఉంచి మంచి గైడెన్స్ ఇచ్చే తల్లిదండ్రులు వీళ్లకు ఉండాలి. వీళ్లకు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ న్యూమరాలజీ తెలిసిన మంచి గురువుల దగ్గర పేరు పెట్టించుకున్నట్లయితే వీరి జీవితం బాగుంటుంది. ఇదండి పదహారవ తేదీన జన్మించిన వారి గురించి. వీళ్ళ గురించి ఇంకా చాలానే చెప్పాల్సి ఉంది, కానీ ఇప్పుడు చెప్పలేము. ఇంకా ఉత్తరోత్తర అన్నీ చెప్పుకోగలం మనం. జై గురు.